Balunaik గారికి, సోదరుడు లచ్చిరెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక పైన ఇతర ప్రజాప్రతినిధులందరికీ, పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ కలుసుకోగలిగే అవకాశం మీ అందరూ ఇచ్చినందుకు, మీ అందరికీ, ఈ గ్రామస్తులందరికీ ఇక్కడ హాజరైనందుకు నా తరపున, రైతు సేవా ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎక్కువసేపు మాట్లాడను, కానీ రెండు విషయాలకి సమాధానం చెప్పిన తర్వాత మీరంతా వింటాను. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? ఈ రోజుకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ రావడానికి ఒక కారణం ఉంది. ఇక్కడ రావడానికి కారణం పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పారు. వారు పట్టుపెట్టారు, ఎక్కడో పెడతాడో, లేదు లేదు ఇక్కడే పెట్టాలి, ఈ గ్రామానికి రావాలి అని. వారి పట్టుదల వల్ల ఈరోజు ఇక్కడ మీ దగ్గరికి రావటం జరిగింది. ఇక ఈ రోజుకు రెండు ప్రాధాన్యతలు ఉన్నాయి. ఒక ప్రాధాన్యత, మన దేశానికి చాలా తక్కువ కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన, ఆయన అంతకుముందు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, చౌదరి చరణ్ సింగ్ గారు. మనకు ఒక సంవత్సరం పాటే, ఒక సంవత్సరం 13-14 నెలల పాటే వారు మనకు ప్రధానమంత్రిగా చేశారు. కానీ ఆయన రైతు పక్షపాతి. ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత ప్రధానమంత్రిగా కూడా ఎప్పుడూ రైతుల కోసం తప్పించాడు. రైతుల కోసం, రైతులకు అనుకూలంగా ఎన్నో భూమి చట్టాలు రావటంలో కీలక పాత్ర వహించిన ఆ మహానుభావుని స్మరించుకుంటూ దేశం మొత్తం ఆయన పుట్టినరోజుని రైతు దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ రోజున చౌదరి చరణ్ సింగ్ గారి పుట్టినరోజు. ఆయన మన ప్రధానమంత్రి, రైతు పక్షపాతి కాబట్టి ఆయన పుట్టినరోజుని రైతు దినోత్సవంగా చేసుకోవాలి. దాన్ని కిసాన్ దివస్ అంటాం, ఫార్మర్స్ డే అంటాము. రైతుల్ని స్మరించుకోవాలి. రోజు మన కంచంలో కూడొస్తుంటే అది రైతు, రైతు పండిస్తే కంచంలో తిండి వస్తే తింటున్నాం కాబట్టి మనం బతికున్నామంటే రైతే కారణం. రైతుని స్మరించుకోవాలి, వ్యవసాయ సమస్యలు ఏంటో ఆలోచించుకోవాలి, రైతు మేలు కోసం ప్రభుత్వాలు ఏదైనా సంకల్పం చేసుకోవాలి. ఈ ఉద్దేశాలతోటి ప్రతి సంవత్సరం డిసెంబర్ 23వ తారీఖున రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ గ్రామానికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఎమ్మెల్యే గారి కారణం వల్ల కలుసుకోవడం చాలా సంతోషం. ఆ మహానుభావాన్ని గుర్తు చేసుకోవాలి. ఒకటి కీలకమైన రోజు. ఈ రోజు మరొక దానికి కూడా చాలా కీలకమైన రోజు. గడిచిన సంవత్సర కాలంగా ఇంతకు మునుపు ఏదైతే ధరణి పేరుతో రైతుకు చిక్కులు వచ్చినాయో, ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో కానీ ఆయన పేరు రికార్డులో తప్పుకెక్కింది. పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, కొత్త పుస్తకాలు రాలేదు. పుస్తకం వచ్చింది కానీ నెంబర్లు పట్టలేదు, సర్వే నెంబర్లు మాయమైనాయి, విస్తీర్ణం తగ్గిపోయింది, పట్టా భూమి ప్రభుత్వ భూమి అని పడింది. చెప్పుకుంటూ పోతే 45 రకాల చిక్కులు ఉన్నాయి ధరణిలో. ఈ ధరణి తెచ్చే చట్టం ఏదైతే ఉందో, 2020లో అప్పటి ధరణి చట్టం ఏదైతే ఉందో చాలా లోపభూయిష్టంగా ఉంది. ధరణిని మార్చాలి, ధరణి ఏ చట్టం కింద ఏదో వచ్చిందో ఆ చట్టాల లోపాలను కూడా సవరించాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు, వారు ఇంతకు మునుపు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పలు సందర్భాల్లో రైతుల తరపున గట్టిగా మాట్లాడిన అంశం ఏదైనా ఉందంటే ధరణి సమస్యల పరిష్కారం గురించి. వారు ముఖ్యమంత్రి అయిన దాదాపు 3 రోజులకో 4 రోజులకో మమ్మల్ని సమావేశంలో పిలిచారు.
నేను ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చాను. నేను ఒక అడ్వకేట్ని. 21 సంవత్సరాలుగా రైతుల కోసం, భూ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నా. మీరు ఎక్కడన్నా యూట్యూబ్లో కొట్టినా, HMTVలో దాదాపుగా 250 వారాలుగా నేను భూమి సమస్యల మీదనే మాట్లాడుతున్నా. నల్సార్ యూనివర్సిటీలో లా డిగ్రీ 2004లో చేతిలో పట్టుకున్నప్పటి నుంచి నల్ల కోట వేసుకోవడం తక్కువ, కానీ రైతుల కోసం కొట్లాడటం ఎక్కువగా ఉన్నాను నేను 20 ఏళ్ళుగా. 4 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నాను, తర్వాత ఒక అంతర్జాతీయ సంస్థలో ఉన్నాను, రకరకాల హోదాలో పనిచేస్తూ ఉన్నాను. రెండోది, నేను ఈ రోజున ఒక 2 నెలల క్రితమే ప్రభుత్వము ఒక కమిషన్ ఏర్పాటు చేసింది రైతుల కోసం. రైతుల కోసమే ఒక ప్రత్యేకమైన కమిషన్ ఎప్పుడు లేని రాష్ట్ర చరిత్రలో వ్యవసాయము మరియు రైతుల సంక్షేమ కమిషన్ ఏర్పాటు చేసి రైతుల కోసం ఎప్పటి నుంచో ఒక 30-40 ఏళ్ళుగా కృషి చేస్తున్న సీనియర్ నాయకుడు కోదండరెడ్డి గారిని చైర్మన్గా వేస్తూ ఒక 6 మంది సభ్యుల్ని వేశారు. దాంట్లో నేను అందులో సభ్యుడిగా ఉన్నా, అగ్రికల్చర్ కమిషన్ సభ్యుడిగా. అంతేకాదు, ధరణి సంస్కరణల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు వేసిన ధరణి కమిటీలో నేను మెంబర్గా ఉన్నా, కీలకంగా పనిచేసిన. ఆ హోదాలో వారు ముఖ్యమంత్రిగా ఆ కుర్చీలో కూర్చున్న 3 రోజులకు 4 రోజులకు మీటింగ్ పిలిచి రైతులు పడుతున్న పెద్ద చిక్కు ధరణి ఏం చేయాలి, ఇప్పటి నుంచి మనం ఆలోచన చేయాలి, ఈ సమస్య తీరకపోతే కనుక చాలా ఇబ్బంది పడతామని అప్పటి నుంచి ఒక సంవత్సర కాలంగా పదుల సార్లు వారు ముఖ్యమంత్రి హోదాలో కలవటము, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ సిబ్బంది అందరం కలిసి, నాతో పాటు మిత్రులు లచ్చిరెడ్డి గారి గురించి వారు ఇంట్రడ్యూస్ చేశారు. లచ్చిరెడ్డి గారు డిప్యూటీ కలెక్టర్గా ఉంటూనే రకరకాల హోదాలో పనిచేస్తున్నారు. ఆయన ధరణి కమిటీలో వారు ఉన్నారు. ఈ చట్టం తయారు చేయడంలో కీలక భాగస్వామి కావటం మాత్రమే కాదు, దేశంలో ఎక్కడా లేనట్టుగా ప్రతి నెల భూ సమస్యల మీద, భూమి చట్టాల మీద 56 పేజీల మ్యాగజైన్ వస్తుంది, తెలంగాణ రెవెన్యూ మాసపత్రిక అని. గడిచిన 7 ఏళ్లుగా ఆ పత్రిక వారు తీసుకొస్తున్నారు. ఆ పత్రికకు వారు సంపాదకులు కూడా ఉన్నారు. మనం అందరం అనుకుంటాం రెవెన్యూ వాళ్ళంటే ఏ సమాచారం బయటికి ఇవ్వరు, రికార్డులు బయటికి చెప్పరు, చట్టాల గురించి చెప్పరు, అంత ఇన్ఫర్మేషన్ దాచుకుంటామని. మనకందరికీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్న ఇంప్రెషన్ ఏంది అంటే గుప్పిట్లో పెట్టుకుంటారు సమాచారం, ఏది బయటికి ఇవ్వరని. కానీ ఆ మహానుభావుడు 7 సంవత్సరాలుగా ఉన్నదంతా జనానికి చెప్తూ పోతున్నాడు. మాతో పాటు మా ప్రయాణం కలిసి దాదాపుగా ఇప్పుడు 21 సంవత్సరాలు. ఆయన రెవెన్యూ ఉద్యోగిగా ఒక కెరీర్ మొదలుపెట్టాడు. నేను ఒక లాయర్గా నా కెరీర్ మొదలుపెట్టి 20 ఏళ్ళుగా రైతుల కోసమే పనిచేస్తున్న మా జర్నీలో ఈ సంవత్సర కాలంలో చేసిన కృషి ఫలితంగా గత వారం రోజుల పాటు పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వారందరూ చట్టసభలో చర్చించి ఒక కొత్త చట్టాన్ని తయారు చేసి వారందరూ ఆమోదించారు. ఆ కొత్త చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ధరణిని తీసేస్తూ కొత్త చట్టం వచ్చింది, భూభారతి చట్టం. నిన్న మొన్న ఆమోదం జరిగింది. ఆ భూభారతి చట్టం వారు చట్టసభలో ఆమోదించిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న మొట్టమొదటి సమావేశం ఇదే. ఇప్పటిదాకా ఇంకే సమావేశం ఎక్కడ జరగల.
రాబోయే చరిత్ర, రాబోయే తరాలు ఆ భూభారతి చట్టాన్ని గుర్తుపెట్టుకుంటాయి. ఆ భూభారతి చట్టం వచ్చిన తర్వాత జరిగిన ఈ మొట్టమొదటి సమావేశాన్ని కూడా చరిత్ర ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. ధరణి సమస్యల పరిష్కారం కోసం ఒక మంచి చట్టం తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ మంత్రి గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, రైతుల తరపున, యావత్తు తెలంగాణ ప్రజల తరపున మీరందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే మనం మిగతా అంశాలకు పోదాం. నేను చట్టం గురించి కాసేపు అయిన తర్వాత వివరిస్తాను. కొన్ని అందులో కీలక అంశాలు ఏమున్నాయి, ధరణి సమస్యలు ఏ విధంగా తీర్చబోతున్నాం, ఏ విధంగా ఇప్పుడు మీరైతే కొన్ని తహసీల్దార్ గారు చెప్పారు, కొన్ని మేము రాకముందే ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఈ గ్రామానికి సంబంధించిన సమస్యల వివరాలు కూడా పంపారు. మీ సమస్యలు వినకముందే ఒక్క మాట చెప్పి కూర్చుంటా, తర్వాత మీరు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా. అదేంటంటే, ఈ రోజున ఈ గ్రామంలో కావచ్చు, రాష్ట్రం మొత్తంలో ఒక్కొక్క ఊళ్ళో ఎంత లేదన్నా ఒక 200 భూమి సమస్యలు ఉన్నాయి. నేను వ్యక్తిగతంగా దాదాపుగా నేను లచ్చిరెడ్డి కలిసి ఒక 20-30 ఊర్లలో పోయి మీటింగ్లు పెట్టాం ధరణి సమస్యల మీద. 2 సంవత్సరాలుగా ధరణి సమస్యలు అధ్యయనం చేస్తే తేలిందల్లా ఏంటంటే, ఈ రాష్ట్రంలో కనీసం 25 లక్షల రైతు కుటుంబాలకి ధరణికి సంబంధించి ఏదో ఒక సమస్య ఉంది. ఇంకా విచిత్రం ఏంటంటే అందులో చాలా సమస్యలకి అసలు చట్టంలోనే పరిష్కారం లేదు. సమస్యకి అంటే ఆ రోగానికి ఇంకా ట్రీట్మెంటే కనుక్కోలే. ధరణిలో 45 రోగాలు ఉంటే ఒక 20-25 రోగాలకి ట్రీట్మెంటే లేదు. కొత్త చట్టం ఏదైతే వస్తుందో అది ఈ సమస్యలన్నిటికి కూడా ఒక పరిష్కారాన్ని చూపబోతుంది. మీ సమస్య ఏదైతే ఉందో, ఎవరైతే కబ్జాలో ఉన్నారు, అనుభవంలో ఉన్నారు కానీ రికార్డుకి ఎక్కలేదు, రైతు బంధు రావటం లేదు, లేదా రైతు భరోసా రాకుండా ఉంటుంది, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి సమస్యలు కాదు, రైతుకు ఏ సమస్య భూమికి సంబంధించి ఉన్నా సరే ఈ చట్టంలో పరిష్కారం ఉండబోతుంది. పరిష్కారం కోసం మీరు కలెక్టరేట్కో సీసీఎల్ఏకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ దగ్గరనే, మీ ఊళ్ళోనే లేదా మీ మండల కార్యాలయంలోనే కొత్త చట్టం పరిష్కారం చూపబోతుంది. రాబోయే 6 నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూ సమస్యలన్నిటినీ కూడా పరిష్కారం చేయాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. కాబట్టి ఈ రోజులు కేవలం వినడానికి, అర్థం చేసుకోవడానికి, పైన చెప్పడానికి వచ్చాము. రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ గ్రామానికి వస్తాము. ఈ గ్రామంలో సమస్యలని పరిష్కారం కావాలి అని ఎమ్మెల్యే గారు ఎట్లయితే కోరుకుంటున్నారో వారికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు, అది రైతు సేవా ఫౌండేషన్ తరపున కావచ్చు, వ్యవసాయ కమిషన్ తరపున కావచ్చు, లేదా రెవెన్యూ శాఖ తరపున కావచ్చు, పూర్తిగా ఆ సహాయం చేస్తామని చెప్తూ ఈ రోజున ఇంత మంచి రోజున ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.